శ్రీశైలంలో పాండవులు ప్రతిష్ఠించిన ఐదు శివలింగాల కథ మీకు తెలుసా? మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కురుక్షేత్ర సంగ్రామంలో గెలుపు పాండవులదే అయినా బంధువులను, గురువులను చంపిన పాపభారంతో ఈ పాప ప్రక్షాళన కోసం శ్రీకృష్ణుని సలహా మేరకు పాండవులు తీర్థయాత్రలు ప్రారంభించారు. అలా వారు అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ చివరకు పవిత్రమైన శ్రీశైల క్షేత్రానికి చేరుకున్నారు. నల్లమల కొండల మధ్య కృష్ణానది ఒడ్డున వెలసిన ఆ మల్లికార్జున స్వామిని చూసి వారు తన్మయత్వం చెందారు. తమ పాపాలను పోగొట్టమని స్వామిని వేడుకున్నారు. అక్కడ తమ తపస్సులో భాగంగా ఐదుగురు అన్నదమ్ములు ఐదు శివలింగాలను ప్రతిష్ఠించాలని నిర్ణయించుకున్నారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఇలా ఐదుగురు తమ పేరు మీద ఒక్కొక్క శివలింగాన్ని శ్రీశైల ఆలయ ప్రాకారాలలో భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించారు. ఎంతో నిష్ఠతో అభిషేకాలు, పూజలు చేసి శివుని అనుగ్రహం కోసం ప్రార్థించారు. వారి నిష్కల్మషమైన భక్తికి మెచ్చిన పరమశివుడు వారి పాపాలను క్షమించి మానసిక శాంతిని ప్రసాదించారు. అలా పాండవులు ప్రతిష్ఠించిన ఆ ఐదు లింగాలు పాండవ ప్రతిష్ఠిత లింగాలుగా ప్రసిద్ధి చెందాయి. నేటికి శ్రీశైలం వెళ్ళిన భక్తులు మల్లికార్జున స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ లింగాలను కూడా దర్శించుకుంటారు. ఈ లింగాలు పాండవుల పశ్చాత్తాపానికి, శివుని కరుణకు ప్రతీకలుగా నిలిచిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి హర హర మహాదేవ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.